ఇది చూడండి ఫ్రెండ్స్, మా బామ్మారిది 6 రోజులు కష్టపడి 9,000 అడుక్కుంటే పాపం జాబెట్టుకుంటే ఎలకలు గుట్టి నాశనం చేసినాయి. ఇది న్యాయమేనా కాదు సార్? చూడండి, అతని గురించి మీ ఇద్దరం అన్నది చాలా బాధాకరమైనది, బాధపడుతున్నాం. మీరే చూడండి ఫ్రెండ్స్. అతని ఫేస్ ఒకసారి చూడండి,
ఈ బొక్కలు
చాలా చాలా గొల్ల ఘోరంగా అయిపోయినాయి వానాకాలం. అతను ఫైనాన్స్ కడదామని తెచ్చుకున్న డబ్బులు ఏమి చేస్తాం?
ఏంది నా?
చూడండి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇలా ఎలకల సమస్య, చేతుల సమస్య చాలా వస్తున్నాయి కదా. ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ కావండి ఫ్రెండ్స్. చూడు, అసలు మన ఇంట్లో కానీ ఏదన్నా కానీ మనం దాచిపెట్టుకొని ఉంటాం కదా గుళ్ళల్లో, ఎట్లా చెదులు తిని పోయిందో చూడండి. ఎలకలు, చెదులు, చీమలు, బల్లులు, రిల్లలు, బొద్దింకలు అలాంటివన్నీ ఉంటాయి కదా. ఇలాంటివన్నీ దానిలకు మనం వర్క్ చేసుకున్నామంటే బాగుంటుంది. లేదంటే చూడండి అట్లా అంతా ధ్వంసమైపోతాయి. చాలా ఇబ్బందులు అనేటివి ఎదుర్కొంటారు. ఖచ్చితంగా మనల్ని అయితే కాంటాక్ట్ కావండి, లేదంటే చాలా సమస్యలు అనేటివి అన్నీ పీకేసుకోవాల్సింది వస్తుంది. చూడండి, వాళ్ళన్నీ దాచిపెట్టుకున్నారు అట్ట బాక్సులు ఇవన్నీ కొత్త కొత్తటన్నీ తీసుకొచ్చుకునేది, గూళ్ళల్లో పెట్టుకునేది అలాంటివన్నీ చేసినారు ఫ్రెండ్స్. బట్టలు ఇంకా చిన్న చిన్నవన్నీ మెయిన్ మెయిన్ పార్ట్లన్నీ దాంట్లోనే పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఇట్లాంటివన్నీ సమస్యలు అనేటివి వస్తుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మనల్ని అయితే కాంటాక్ట్ అయినారంటే మనతో వర్క్ చేయించినారంటే 5 years guarantee ఇస్తాము. ఇటు కిటికీలు వాకిళ్ళు కొని ధ్వంసం అయిపోతున్నాయి. మన వీడియో షేర్ చేయండి.